హలో ఎవ్రీవన్, ఈరోజు చికెన్ శాండ్విచ్ ఎలా చేయాలో చూద్దాం. క్లీన్ చేసుకున్న బోన్లెస్ చికెన్ని కుక్కర్లో వేసుకున్నాం. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ వేసుకున్నాం. కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టాలి. తర్వాత మూత పెట్టి ఫోర్ విజిల్స్ రానివ్వాలి. చికెన్ మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు వెల్లుల్లి వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్, పెప్పర్ వేసుకోవాలి. బాగా కలిపెట్టాలి. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. మళ్ళీ బాగా కలిపెట్టాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకున్నాం. కొంచెం చికెన్ స్టాక్ పోసుకున్నాం. చికెన్ స్టాక్ అంటే చికెన్ ఉడకపెట్టుకున్న నీళ్ళు. ఒక బౌల్లో మైనీస్, కచ్చప్ వేసి కలుపుకోవాలి. కొంచెం చిల్లీ ఫ్లేక్స్ అండ్ ఆరిగానో వేసుకోవాలి. ఇప్పుడు కుక్ చేసిన చికెన్ని ఇందులో వేసి కలపాలి. ఇప్పుడు బ్రెడ్ మీద శాండ్విచ్ బ్రెడ్ వేసుకోవాలి. నెక్స్ట్ చికెన్ వేసుకొని స్ప్రెడ్ చేయాలి. దాని మీద ఇంకో స్లైస్ బ్రెడ్ పెట్టాలి. ఇప్పుడు ప్యాన్లో గీ ఆర్ బటర్ వేసి బ్రెడ్ని టోస్ట్ చేద్దాం. ఇప్పుడు డయాగ్నల్గా కట్ చేసుకొని యమ్మీ యమ్మీ శాండ్విచ్ తినేద్దాం. Okay, bye.